వైసీపీలో మార్పులుంటాయి అని జరుగుతున్న ప్రచారం ఏదైతే ఉందో దాన్ని ఖండించారు సజ్జల రామకృష్ణారెడ్డి. ఎందుకంటే ఇప్పటికే నూట డెబ్బై ఐదు స్థానాలకు సంబంధించి నియోజకవర్గాల అభ్యర్థులను ప్రకటించేశారు. అలాగే ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు సంబంధించిన అభ్యర్థులను కూడా ప్రకటించేశారు. అయితే కొత్తగా చేరికలు జరుగుతున్న నేపథ్యంలో మాజీ ఎమ్మెల్యేలు కానీ, లేదంటే Janasena నుంచి తాజాగా వచ్చిన పోతిన మహేష్ కానీ, ఇలాగ కొంతమంది వేరే పార్టీల నుంచి టీడీపీ నుంచి ఎమ్మెల్యేలు వస్తున్నారు, మాజీ ఎమ్మెల్యేలు వస్తున్నారు, ఎమ్మెల్సీలు వస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో మళ్ళీ సర్దుబాట్లు ఉంటాయి. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో సామాజిక ఈక్వేషన్స్, ఈ సమీకరణాల నేపథ్యంలో అభ్యర్థులు మారుస్తారు, రకరకాల ప్రచారాలు అయితే జరుగుతున్నాయి. వాటన్నింటినీ ఖండిస్తూ ఒక క్లారిటీ అయితే ఇచ్చేశారు. మార్పులు అనేది ఉండవు ఎట్టి పరిస్థితుల్లో, అభ్యర్థులు అలాగే కంటిన్యూ అవుతారు ఉన్నవాళ్ళని. ఇదేమి తెలుగుదేశం పార్టీ కాదు, వైసీపీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముందు ఒకటి చెప్పి తర్వాత ఒకటి చెప్పి అభ్యర్థులు మార్చడానికి అనేది. అంటే ఇక సజ్జల రామకృష్ణారెడ్డి గారే క్లారిటీ ఇచ్చేశారంటే ఎటువంటి మార్పులు ఉండవు. వచ్చిన వాళ్ళు పార్టీ నిర్ణయాలకు అనుగుణంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే చేస్తారు. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకైనా పదవులు ఉంటాయేమో కానీ ఇప్పుడు ప్రకటించిన నూట డెబ్బై ఐదు స్థానాలకు సంబంధించి అభ్యర్థులను అయితే ఎట్టి పరిస్థితుల్లో మార్చరనే క్లారిటీ అయితే వచ్చేసింది.